ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. ఏమంటే సిలువ ధ్యాన కూడికల్లో భాగంగా మీతో మాట్లాడుతున్నాను. కఠినమైన హృదయములు కలిగిన వారు ఎవరైనా ఉన్నారా? కఠినమైనటువంటి హృదయములు కలిగినటువంటి వారు ఉంటే కనుక కరించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనంలో, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయను ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మరి దేవుని యొక్క వాక్యంలో ఆ రోజు పితరులు అనబడినటువంటి వారు తరములు వెంబడి తరములు మోషే కాలం నుంచి మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత కూడా అపోస్తలుల కాలంలో ఇప్పటికీ క్రైస్తవ సమాజంలో కూడా జరుగుతున్నటువంటి సంఘటన ఏంటంటే, కఠినమైన హృదయం కలిగినటువంటి వారు ఉన్నారండి. అయితే కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు దేవుణ్ణి ప్రేమించలేనటువంటి వారు ఉన్నారు, మనుషులను కూడా ప్రేమించలేని వారు ఉన్నారు. అయితే వారందరి గురించి దేవుని యొక్క వాక్యం ఇలా తెలియపరుస్తుంది. అసలు దేవుడే కఠినమైన వాడై ఉంటే మానవుని యొక్క జీవితం ఏమవుతుందో ఆలోచించాలి. అందుకనే నోవాహు కాలంలో జలప్రళయం వచ్చినా ఆయనకు కఠినమైన హృదయం కలిగినప్పుడు కూడా ఆయన కూడా కరిగిపోయాడు. కరిగిపోయి మళ్ళా ఇటువంటి పని నేను ఎప్పుడు చేయనులే అని చెప్పేసి అని అన్నాడు. అలాగే సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేసేస్తానని చాలా ఉగ్రుడైపోయాడు. ఆ టైంలో కూడా లోతు కుటుంబాన్ని మరలా కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే నినివే పట్టణ ప్రజల విషయంలో కూడా దేవుడు చాలా చాలా ఆవేశపడ్డాడు. కానీ వారికి దేవుని యొక్క ప్రేమ ఏంటో తెలియపరచాలి, వారు లోబడుతున్నప్పుడు వెంటనే వారిని అందరినీ కూడా రక్షించాలని చెప్పేసి తాపత్రయపడ్డాడు. మనం ఆలోచిద్దాం, ప్రతి ఒక్కరూ కూడా కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే కఠినమైనటువంటి హృదయంలో నుండి మనం కరిగించుకోవడానికి సిద్ధపడే రోజులు ఇవి. అయితే రోమ 2వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహించే ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? ఆయన మారు మనసు పొందమని దేవుడు ప్రేరేపిస్తున్నాడు. అటువంటప్పుడు ఆయన అనుగ్రహించేటువంటి ఆ యొక్క ఐశ్వర్యాన్ని, సహనాన్ని, మరి దీర్ఘశాంతాన్ని కూడా మనం తృణీకరించగలమా? అలాగే కఠినమైన హృదయం కలిగినటువంటి వారు భూమి మీద ఉన్నప్పుడు కూడా వారు కూడా కరగాలి. వారు రక్త సంబంధులై ఉండొచ్చు, లేకపోతే స్నేహితులై ఉండొచ్చు, కుటుంబ సభ్యులై ఉండొచ్చు, సంఘంలో ఉండేటువంటి వారు అయి ఉండొచ్చు, అలాగే ఎవరైనా అయి ఉండొచ్చు. అయితే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క హృదయములను కఠినపరుచుకోకూడదని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాను. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం చూస్తే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఇక భౌతికంగానే కాకుండా ఆత్మ విషయంలో కూడా దేవుని ఎదుట కూడా కఠినంగా వ్యవహరించడం మంచిది కాదు. దేవుని ఎదుట కానీ, అలాగే మందిరంలో కానీ, సేవకుని గురించి కానీ కఠినమైనటువంటి నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకూడదు. ఏది సరైనదో ఏది కాదు అనేది దేవుడు తీర్పు తీరుస్తూ ఉంటాడు. ఒకరినొకరు ప్రేమించుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా మనం ఆవేశపూరితమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే కనుక కొంచెం లిమిట్గా ఉంటే అది మనకే మంచిది, మన కుటుంబానికి, మన యొక్క మనసుకు చాలా మంచిదని తెలియపరుస్తూ ఉన్నాం. అయితే కీర్తన గ్రంథం 86వ అధ్యాయం 5వ వచనం చూస్తే, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడు. ఆయన మన మొర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎంత దయాళుడు అని అంటే మనం ఏదైనా పొరపాటు చేస్తే క్షమించగలిగినటువంటి మనసు కలిగిన వాడు. అటువంటప్పుడు ఇటల కాలం అలాగే చేసుకుంటూ పోయి రెచ్చగొట్టి దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకునే కంటే ఎప్పుడు మనం మేల్కొన్నామో, ఎప్పుడైతే మనసు కరిగి ఉన్నదో, కఠినమైన మనసులోంచి మనం బయటకు రాగలిగామో అప్పుడు దేవుని మనసు ఏంటో మనకు అర్థమవుతుంది. అలాగే మనుషుల దగ్గర కూడా అంతే. దేవుని యొక్క మనసు తెలుసుకున్నట్టుగానే మనుషుల యొక్క మనసును కూడా తెలుసుకోవాలి. ఎవరైనా దూరంగా ఉండేటువంటి వాళ్ళు సమీపస్తులు అవ్వాలని తలస్తున్నారంటే వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. అలాగే మీరు ఎవరికైనా దూరంగా ఉంటే కనుక మీరు కూడా వారికి సమీపస్తులు అవడానికి ప్రయత్నం చేయాలి. సమాధానం అనే బంధం కింద మనం అందరం కూడా కట్టబడాలని, కఠినమైనటువంటి హృదయములను కరిగించి దేవుని చేతిలో ఉండాలని, ఆయన మన గురించి కఠినపరుచుకునే పరిస్థితి రాకుండా జాగ్రత్త పడాలని, మనం కూడా ఇతరుల మీద కఠినపరుచుకునేటటువంటి మనస్తత్వం లేకుండా మనం అందరం కూడా కఠినమైన హృదయం కలిగిన వారిగా ఉండకుండా శాంతి సమాధానంతో ముందుకు కొనసాగాలని, అలాగే మన మీద కూడా ఇతరులు ప్రేమ చూపించినట్లుగా మనం కూడా ఇతరులతో కలిసి ముందుకు ఏకీభవించగలిగినట్లుగా దేవుడు చేయనట్లుగా, ఆయన దయాళుడు కనుక మనం కూడా దయ చూపిందాం, ఇతరులు కూడా మన మీద దయ చూపినట్లుగా ఉండగలిగినట్లుగా ప్రార్థన చేసుకుందాము. మనం అందరము కూడా దేవుని ఎదుట మొరపెట్టుకుని కఠినమైన హృదయములు కరిగిపోయినట్లుగా దేవునితో ఒక మంచి సహవాసం కలిగి ఉందాం. Thank you.